ఏదైనా ఒక బంపర్ బొనాన్జా ఆఫర్ పెట్టిర్రంటే షరతులు వర్తించును అని ఒక చిన్న ట్యాగ్ లైన్ కూడా తగిలేస్తారు. లేదంటే అసలుకే మోసం అవుతుంది. అందుకే తెలంగాణలో నడుస్తున్న ఫ్రీ బస్సు పథకానికి కొత్తగా కండిషన్ల రాగం ఎత్తుకుంటుర్రు తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు. పాన్రి మళ్ళీ ఏం షరతులు పెట్టిర్రో చూసేద్దాం. తెలంగాణలో మహాలక్ష్మి పేరిట ఫ్రీ బస్సు పథకం షురువయ్యి రెండు వారాలైతుంది. అక్క చెల్లెళ్ళందరూ హ్యాపీ హ్యాపీగా రూపాయి ఖర్చు లేకుండా బస్సులెక్కి ఏటంటే అటు పోతూనే ఉన్నారు. అయితే పోతే పోతే ఏమాయ గాని ఎంత తక్కువ దూరం పోయేదున్నా ఎక్స్ప్రెస్ బస్సులే ఎక్కుతుర్రట ఆడోళ్ళు. గిదేమన్నా న్యాయమేనా? పక్కూరుకు పక్క రాష్ట్రానికి తేడా లేకుండా ఎక్స్ప్రెస్ల మీద టూర్లు చేస్తే ఎట్లనన్నట్టు? అట్లా చేస్తే కడమ ప్రయాణికులు ఏడబోవాలి చెప్పుర్రి. అట్లా చేస్తుర్రు కాబట్టే ఎక్స్ప్రెస్ బస్సుల దూరం పోయేటోళ్లకు సీట్లు దొరకక మస్తు తిప్పలైతుందట. అంతేకాదు వీళ్ళ గొంతెమ్మ కోరికలు ఇంకా ఎట్లున్నాయి చూడుర్రి. ఎప్పుడు ఆగే స్టాప్ల కాడ కాకుండా ఏడబడితే ఆడనే నడుమిట్ల బస్సులు ఆపాలని ఒత్తిడి చేస్తుర్రట ఆడోళ్ళు. కాతకున్న మార ఎట్లున్నా చూడుర్రి. ఇక గీ ముచ్చట్లన్నీ అట్లిట్లా ఆర్టీసీ పెబ్బ సజ్జనార్ సార్ చెవుల పడ్డాయి ఇప్పుడు. అందుకే ఇని వట్టిగా ఊకోకుండా ఫ్రీ బస్సు పథకంలో మళ్ళా కొన్ని షరతులు పెట్టిండు సారు. తక్కువ దూరం ప్రయాణం చేసే అక్క చెల్లెళ్ళంతా పల్లె వెలుగు బస్సులలోనే ఎక్కాలని చెప్పిండు. అంతేకాదు ఎక్స్ప్రెస్ బస్సులు ఏడబడితే ఆడ ఆగాయి, ఎక్కడ ఆగాలనో అక్కడనే ఆగుతాయని అన్నాడు. ఇట్లా ఇవన్నీ పాటించుర్రి, జర్రంతా దూర ప్రయాణాలు చేసేటోళ్లకు సహకరించుర్రి అని ఆడోళ్లను మరీ మరీ కోరిండు సజ్జనార్ సారు. ఇక గీ ముచ్చట్లన్నీ ఇట్లుంటే ఫ్రీ బస్సు పథకంతోటో ఎట్లనో గాని బస్సులు కూడా సాలిమాలం అయినాయి. చాలా దిక్కుల బస్సులు టైంకు వస్తలేవట. గదే ముచ్చట మీద ఫిర్యాదులు బస్ భవన్ దాకా పోయినాయి. అందుకనే బస్సులు అద్దెకు కావాలను అని ఆర్టీసీ ఒక ప్రకటన చేసింది. ఇప్పుడు బస్సులుండి వాటిని అద్దెకిచ్చే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎవరన్నా ఉంటే బస్సులను కిరాయికి తీసుకొని నడుపుకుంటదట ఆర్టీసీ. మరీ ముఖ్యంగా హైదరాబాద్ పట్టణంలో చాలా అవసరం ఉన్నాయట అద్దె బస్సులు. మొత్తానికి ఫ్రీ బస్ పథకం తోటి ఎవళ్లకు ఏం తక్లీఫ్ కాకుండా ఏమేం చేయాలో గవన్నీ చేస్తుర్రు ఆర్టీసీ వాళ్ళు. ఇన్నరు కదా అక్కశెల్లెళ్ళు, ఆర్టీసీ రూల్స్ పాటించుర్రి, బస్సుల హాయిగా తిరుగుర్రి, అదే టైంలో దూర ప్రయాణం చేసేటోళ్లకు కూడా సహకరించుర్రి అంతే.